కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధికి ప్రజలకు ఎల్లవేళలా తోడుగా ఉంటామని ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సతీమణి శ్రీమతి కాకర్ల ప్రవీణ అన్నారు. దుత్తలూరు మండల కన్వీనర్ పేలపూడి వెంకటరత్నం ఆదేశాల మేరకు దుత్తలూరు పంచాయతీలోని లక్ష్మీపురం, ఎట్టిపాలెం, కమ్మవారిపాలెం, కట్టకిందపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, అనసూయమ్మ దంపతులు, కాకర్ల ప్రవీణ, ఆమె సోదరుడు విజయసారథి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి జాతీయ ప్రధాన అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను గురించి ప్రజలకు వివరించారు. టీడీపీకి ఓటు వేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. యువకులకు ఉద్యోగాలు రావాలంటే నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని అన్నారు. మే 13న జరిగే పోలింగ్ రోజు ప్రజలు ఓటు అనే ఆయుధంతో వైసీపీకి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉండాలని తెలిపారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ని, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించారు. మీ సేవకై కదిలిన మా శ్రీవారు కాకర్ల సురేష్ని ఆశీర్వదించి నియోజకవర్గంలో సాటిలేని విజయాన్ని అందించాలని కోరారు. అందుకే తిలకం దిద్ది అడుగుతున్న ఓటు వేసి మా శ్రీవారు కాకర్ల సురేష్ని ఆశీర్వదిస్తే మీ అభివృద్ధి సంక్షేమం కొరకు మా కుటుంబం ఈ నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా తోడుగా ఉంటుంది అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు చేదర్ల మల్లికార్జున, చల్లా ప్రసాద్, సింగవరపు సుబ్బారెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు చుండి హరిగోపాల్ రెడ్డి, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC, acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.